తిరుపతిలో ఈ లిక్కరు ఈ సాక్షి టీవీ వాళ్ళే తీసుకొని వచ్చి లిక్కరు పెట్టి దానికి సంబంధించిన సాక్షి టీవీ వాళ్ళే దానికి సంబంధించిన జనాలు ఉండి ఆ ప్రెస్ మీద ప్రెస్ వాళ్ళే దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఏదో తిరుపతి ద తిరుపతిలో ఏదో జరిగిపోతున్నట్లు ఒక క్రియేటింగ్ చేసి అసలు మన రాష్ట్రాల్లో ఇవాళ ఏకుంఠ ఏకాదశి ఈసారి తిరుపతిలో చాలా ఆర్గనైజ్డ్గా తిరుపతి దేవస్థానం చాలా ఆర్గనైజ్డ్గా చేసింది. ఈసారి ఎంత సిస్టమేటిక్గా చేశారంటే ఎక్కడ కానీ ఒక స్మాల్ ఇన్సిడెంట్ లేకుండా ఈసారి ఎంత సిస్టమేటిక్గా చేశారంటే ఇవాళ ఎమ్మెల్యేలైనా కానీ ఎంపీలైనా కానీ మినిస్టర్లైనా కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళ సిస్టంలో అందరు కూడా వెళ్ళి ఆ దేవుడిని దర్శనం చేసుకొని రావడం జరిగింది. ఇవాళ మంచి చేస్తుండే గవర్నమెంట్కి ఏంటి ఈ ఈ కుళ్ళు కుతంత్రాలు చేసేది ఏంటో నాకు ఇవాళ కూడా అర్థం కావట్లేదు. దేవుడి దగ్గర ఏంటి పాలిటిక్స్ నాకు అర్థం కావట్లేదండి. దేవుడి దగ్గర పాలిటిక్స్ చేసేదా అండి? ఇవాళ అసలు ఆ బాటిల్స్ ఇవన్నీ కూడా ఎవరు తీసుకొని వెళ్ళారు, అవన్నీ కూడా జియో ట్యాగింగ్ ఉన్నాయి ఆ బాటిల్స్కి. ఆ జియో ట్యాగింగ్లో ఎవరు తీసుకొని వెళ్ళారో కూడా మా దగ్గర ఐడెంటిఫికేషన్ ఉంది. ఇవాళ ఎవరు ఎలా పడితే అలాగా ఈ లిక్కర్లో చేయడానికి అవకాశం లేదు. ఇవాళ అందరూ కూడా ఈ రకంగా ఈ అపోజిషన్ గవర్నమెంట్కి ఎందుకు ఈ రకంగా చేయాల్సింది వస్తుంది, దేవుడి దగ్గర ఎందుకు చేయాల్సింది వస్తుంది? ఇవాళ పాత ఐదేళ్లలో మీరు చేసిన లడ్డు కల్తీలో అయినా కానివ్వండి, అలాగే తిరుపతి మీద చేసిన అన్నీ కూడా మా ఇప్పుడు అలా సిట్టు అన్నీ కూడా బయట పెడుతున్నాం కదా, ఇంకా కొన్ని రోజులు ఆగితే అన్నీ కూడా బయట వస్తున్నాయి. ఇవాళ ఈ దేవుడి దగ్గర పాలిటిక్స్ చేయడం కరెక్ట్ కాదు. దేవుడి దగ్గర ఇలాంటి అన్నీ ఇంకోటి ఏంటంటే ఇల్లు అసలు జరగనిది జరిగినట్లు చేసి బురద చల్లే కార్యక్రమాలు, బురద చల్లే పాలిటిక్స్ ఎన్ని రోజులు ఈ రకంగా పాలిటిక్స్ చేస్తారు? మీరు బురద చల్లితే మేము తుడుచుకుంటూ కూర్చోవాల్సిన అవసరం ఉందా? ఈసారి అలా చేసేది ఉండదు. ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో ప్రతి ఒక్కటి కూడా మా దగ్గర ప్రూఫ్స్తో సహా అరెస్టులు చేశాం. ఇంకా దీనికంటే ప్రజలకి మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏ రకంగా పాలిటిక్స్ చేయాలనుకుంటున్నారు? ఒక రకంగా పాలిటిక్స్ అనేది ఒక మంచి ఉద్దేశంతో పాలిటిక్స్ చేయాలి. మేము మేము చేసేటి పనులు మీకు నచ్చట్లేదంటే జనాల్లోకి తీసుకొని వెళ్ళండి. మేము చేసే పనులలో ఎక్కడైనా తక్కువ చేస్తున్నామంటే మీరు జనాల్లోకి తీసుకొని వెళ్ళండి. అది కాకుండా లేనిది పో లేనిది ఉన్నట్లు సృష్టించి ఏదో ఒకటి క్రియేట్ చేసేసి ఈ రకంగా చేసే పాలిటిక్స్ కరెక్ట్ కాదని మళ్ళీ చెప్తున్నాము. ఈ ఈ రకంగా తిరుపతి దేవస్థానాన్ని పాలిటిక్స్ కోసం వాడుకోవద్దని అపోజిషన్ గవర్నమెంట్ కూడా ఇది చేస్తాం, అప్పీల్ చేస్తాం. ఈ రక ఈ రకంగా మంచిది కాదు. గుళ్ళని మీరు.